Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మిరియాలతో ఏం చేస్తే దరిద్రం మొత్తం పోతుందో, శత్రుబాధలన్నీ తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో మిరియాలకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఎప్పుడైనా సరే ఎవరైనా మీ మీద ప్రయోగాలు చేస్తున్నారని అనుమానం ఉన్నా, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందనే అనుమానం ఉన్నా, దుష్టశక్తులు ఉన్నాయనే అనుమానం ఉన్నా, అటువంటప్పుడు మిరియాలకు సంబంధించిన పరిహారాలు చేస్తే ఆ దుష్టశక్తులన్నీ పోతాయి, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మీ మీద ఎవరు ఎలాంటి ప్రయోగాలు చేసినా సరే ఆ ప్రయోగాలు ఏవి పనిచేయకుండా మిరియాలకు సంబంధించిన పరిహారాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అసలు శత్రు బాధలన్నీ పోవాలంటే ఎవరైనా సరే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు 9 మిరియాలు నోట్లో వేసుకుని నవిలి బయటికి వెళ్ళండి, శత్రు బాధలన్నీ ఉండవు. 9 మిరియపు గింజలు నోట్లో వేసుకుని వాటిని నములుతూ బయటికి వెళ్ళినట్లయితే ఎలాంటి శత్రు బాధలున్నా వాటి నుంచి ప్రతి ఒక్కరూ సులభంగా బయటపడచ్చు. అలాగే మీ మీద ఎవరు ఎలాంటి ప్రయోగాలు చేయకుండా ఉండాలంటే, మీ మీద నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఉండాలంటే, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఉండాలంటే మంగళవారం రోజు ఒక క్యాండిల్ వెలిగించండి. ఆ క్యాండిల్లో మీరేం చేయాలంటే ఒక మిరియం తీసుకొని ఆ మిరియానికి సూది గుచ్చండి. మిరియానికి సూది గుచ్చిన తర్వాత ఈ క్యాండిల్ దగ్గర ఆ మిరియాన్ని కాల్చండి. కాల్చినప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగ వాసన చూడండి. ఒక సూది తీసుకుని మిరియానికి గుచ్చాలి. ఆ మిరియాన్ని క్యాండిల్ దగ్గర వెలిగించాలి. అప్పుడు ఆ మిరియం నుంచి పొగ వస్తుంది. ఆ పొగ వాసన చూడాలి. వాసన చూసేసిన తర్వాత ఆ మిరియాన్ని తీసుకుని వెళ్ళి బయట డస్ట్బిన్లో పారేయండి. ఆ పొగ వాసన చూస్తేనే మీ మీద ఎలాంటి ప్రయోగాలు పనిచేయవు. ఆ పొగ ఇంట్లో వస్తే ఇంటి మీద ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ పనిచేయదు. ఇంటికున్న ప్రయోగాలు ఎవరైనా చేసినా సరే ఆ ప్రయోగాలు తొలగిపోతే నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. మిరియాలకు సంబంధించి ఇంత అద్భుతమైన పరిహారాలు పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలంటే, సంపాదన పెరగాలంటే ఆదివారం సాయంత్రం లేదా అమావాస్య రోజు సాయంత్రం మిరియాలకు సంబంధించి ఒక అద్భుతమైన పరిహారం పాటించాలి. ఆదివారం సాయంత్రం 6:30 నుంచి 9:30 మధ్య ప్రాంతంలో కానీ, లేదా అమావాస్య రోజు సాయంత్రం 6:30 నుంచి 9:30 మధ్య ప్రాంతంలో కానీ మిరియాలకు సంబంధించిన ఈ పరిహారం చేస్తే సంపాదన బాగా పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అనేక మార్గాల్లో ధనాదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. ఆదివారం సాయంత్రం కానీ అమావాస్య సాయంత్రం కానీ మీరేం చేయాలంటే చక్కగా స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత 9 మిరియాలు చేతిలోకి తీసుకోవాలి. మీ ఇంటి బయటకు వచ్చి నిలబడాలి. ఆ 9 మిరియాలు చేతిలో పట్టుకొని క్లాక్ వైజ్ డైరెక్షన్లో 9 సార్లు తిప్పాలి. ఆ తర్వాత యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 9 సార్లు తిప్పాలి. అలా తిప్పిన తర్వాత ఒక్కొక్క దిక్కు వైపు ఒక్కొక్క మిరియం వేస్తూ ఓం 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 అనేటటువంటి మంత్రం చదవాలి. తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము, ఈశాన్యము, ఆగ్నేయము, వాయువ్యము, నైరుతి, ఇలా 8 దిక్కుల్లో ఒక్కొక్క దిక్కులో ఒక్కొక్క మిరియం వేస్తూ ఓం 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 అని చెప్పి మంత్రం చదవాలి. ఆ తర్వాత 9వ మిరియం ఆకాశం వైపు ఇలా విసిరేస్తూ ఓం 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 అని చదవాలి. అలా 9 మిరియాలు విసిరేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఇలా చేస్తే ప్రకృతిలో ఉన్నటువంటి శక్తి మొత్తం మీకు ప్రవేశిస్తుంది. మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది. దానివల్ల సంపాదన పెరుగుతుంది. అనేక మార్గాల్లో ధనాదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే అమావాస్య సాయంత్రం 6:30 నుంచి 9:30 మధ్యలో కానీ, ఆదివారం సాయంత్రం 6:30 నుంచి 9:30 మధ్యలో కానీ ఈ పరిహారం పాటించండి. 6:30 ముందు పరిహారం చేస్తే పనిచేయదు, 9:30 తర్వాత పరిహారం చేస్తే పనిచేయదు. సరిగ్గా ఈ సమయంలోనే పరిహారం చేయాలి. 9 మిరియపు గింజలే తీసుకోవాలి. బయటకు వచ్చి 9 సార్లు క్లాక్ వైజ్, 9 సార్లు యాంటీ క్లాక్ వైజ్ తిప్పాలి. తిప్పిన తర్వాత ఒక్కొక్క మిరియం ఒక్కొక్క దిక్కు వైపు విసిరేస్తూ మంత్రం చదవాలి. 8 దిక్కులు 8 మిరియాలు అయిపోయాక 9వ మిరియం ఆకాశం వైపు వేసి మంత్రం చదివి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రావాలి. 9 మిరియాలకు సంబంధించిన ఈ పరిహారం పాటించండి, సంపాదన పెంపొందింపజేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.